నమస్తే అండి. ఈ చెట్టు అక్కడక్కడ కొన్ని ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. ఆకులు, పుష్పాలు విభిన్న ఆకృతిలో అందముగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ లాగర్స్ట్రోమియా స్పేసియోసా అని సాధారణంగా ఆంగ్లంలో క్వీన్స్ క్రేప్ మర్టల్, banaba అని పిలుస్తారు. ఇవి lythraceae కుటుంబానికి చెందినవి. ఈ చెట్టు సారాలు ఖనిజాలతో సమృద్ధిగా ఉంటాయి. ఆరోగ్య ప్రయోజనాల కోసం, ముఖ్యంగా రక్తంలో చక్కెర నిర్వహణ కోసం పరిశోధించబడింది. pride of india అని కూడా పిలుస్తారు. తెలుగులో sogasula chettu అని పిలుస్తారు. పుష్పాలు ప్రకాశవంతమైన గులాబీ నుండి లేత ఊదా రంగులో పూస్తాయి మరియు లిలిక్ లేదా వైలెట్ రంగులలో కూడా కొన్ని చోట్ల కనిపిస్తూ ఉంటాయి. పుష్పాలు చూడడానికి సున్నితమైన క్రేప్ కాగితంలా ఉంటాయి. 15 మీటర్లు 49 అడుగులు ఎత్తు వరకు పెరిగే చెట్టు. బెరడు బూడిద రంగులో లేదా క్రీమ్ రంగులో కలిగి ఆకులు సరళముగా ఓవెల్ నుండి దీర్ఘవృత్తాకారంగా ఉంటాయి. అలాగే కాయలు గోళాకారంలో కలప గుళికలుగా మొదట ఆకుపచ్చ రంగులో కలిగి గోధుమ రంగులోకి మారుతాయి. ఇవి ఒండ్రులోములపై బాగా పెరుగుతాయి. వెచ్చని తేమ మరియు తేమతో కూడిన నేలలను ఇష్టపడతాయి. నీటి ఎద్దడిని తట్టుకోలేవు. బెరడు ఆకుల సారము నుండి వేరు చేయబడిన రసాయన సమ్మేళనాలలో కోరోసోలిక్ ఆమ్లం, లాగర్స్ట్రోమిన్, ప్లోసిన్ బి మరియు రెజినస్ ఏ కలిగి ఉంటాయి. థెరవాడ బౌద్ధ మతంలో ఈ చెట్టును జ్ఞానోదయం సాధన చేయడానికి 12వ బుద్ధుడు బోధిగా ఉపయోగించారని చెప్పబడి ఉంది. ఈ చెట్టును సింహళంలో మురుత అని, సంస్కృతంలో మహాసోన అని పిలుస్తారు. ఔషధ ఉపయోగాలు: కాయల గింజలలో మాదక ద్రవ్య ప్రభావాలను కలిగి ఉంటాయి. ఆకులు మధుమేహానికి ఒక సాంప్రదాయ నివారణ. ఇందులో కోరోసోలిక్ ఆమ్లం ఉన్నందున గ్లూకోజ్ జీవక్రియను నియంత్రించడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే మూత్ర విసర్జన సమస్యలకు కూడా ఉపయోగపడతాయి. ఆకుల సారాలలో యాంటీ మైక్రోబయల్, యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీవైరల్ కలిగి ఉంటాయి.
కాలేయ రక్షణ కోసం హెపాటోప్రొటెక్టివ్ ప్రభావాలను ప్రదర్శిస్తాయని ఒక అధ్యయనంలో చెప్పబడి ఉంది. మరియు ఇతర ఫైటోకెమికల్స్ ఆకులలో ఫ్లేవనాయిడ్లు, టానిన్లు, గ్యాలిక్ ఆమ్లం మరియు ఎలాజిక్ ఆమ్లం, ఇతర ప్రయోజనకరమైన సమ్మేళనాలు కూడా ఉంటాయి. అలాగే చెట్టు వేర్లు కూడా రక్తస్రావ నివారణిగా, జ్వర నివారణిగా ఉపయోగపడతాయి.